చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మెతుకు కూడా మిగల్చకుండా ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా తింటారు. చాలా కమ్మగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలానే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హాయ్, హలో, నమస్తే. నేను విజయ. Welcome to Maa inti vindu and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తగా ఏదైనా చేయాలనిపించిందండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, మనకి ఏదైనా ఒకేషన్లో ఉన్నప్పుడు ఏదైనా స్పెషల్గా తినాలనిపిస్తుంది. అలా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా రైస్ చేసుకోండి, సరిపోతుంది. ఆ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. చాలా క్విక్గా అయిపోతుందండి. వితిన్ 15 or 20 మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ లెంతీ ప్రాసెస్ కూడా ఏమీ లేదండి. రైతాతో సర్వ్ చేసుకొని ఈజీగా తినేసేయచ్చు. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. ఈ పుదీనా రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. 2 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకోవాలి ముందుగా. ఇలా నానబెట్టుకోవటం కోసం 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక 15 నుంచి 20 నిమిషాలు ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం ఏం నానవసరం లేదు. అలానే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇవ్వండి. 1 కప్పు క్యారెట్ ముక్కలు, 1 కప్పు బంగాళదుంప ముక్కలు, 1 కప్పు టమోటా ముక్కలు, అలానే 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కల్ని అలానే సన్నగా తరిగి తీసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ కప్ పచ్చి బఠానీ, హాఫ్ కప్ జీడిపప్పు, తగినన్ని జీడిపప్పు పలుకుల్ని తీసుకోవాలండి. అలానే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, బిర్యానీ దినుసులు, కొద్దిగా నూనె, అలానే ఒక 2-3 స్పూన్లు నెయ్యి తీసుకుంటే సరిపోతుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇవ్వండి. తయారు చేసే విధానం చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. ఈ బిర్యానీ అనేది కుక్కర్లో చేస్తే చాలా బాగుంటుంది. ఇలా దీనికోసం అచ్చగా నెయ్యితో అయినా చేసుకోవచ్చు అండి, అచ్చగా నూనెతో అయినా చేసుకోవచ్చు. నేను 2 స్పూన్ల నూనె అలానే 3 స్పూన్ల నెయ్యితో చేస్తున్నాను. ఇలా ఇదంతా వేడెక్కిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకోవాలి. మొత్తంగా బిర్యానీ ఆకు, నల్ల యాలుక, రాతి పువ్వు, అనాస పువ్వు, జాపత్రి, యాలుకలు, అలానే ఒక స్పూన్ షాజీరా. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొద్దిగా వేగాలండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా తీసుకొని వేయాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగవసరం లేదండి, కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. సో ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత మనం తీసుకున్న ఒక హాఫ్ కప్ పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. పచ్చి బఠానీ నేను ఈ స్టేజ్లో వేస్తున్నానండి. మీరు ఫ్రోజన్ బఠానీ తీసుకున్నట్లయితే కూరగాయ ముక్కలు వేసేటప్పుడు వేస్తే సరిపోతుంది. సో ఇలా ఈ పచ్చి బఠానీ కూడా నూనెలో కొద్దిసేపు వేగితే బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఈ పచ్చి బఠానీ కూడా ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి కూడా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలాగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనం హాఫ్ కప్ జీడిపప్పు తీసుకున్నాం కదా, ఆ జీడిపప్పును కూడా తీసుకోవాలి. అదేవిధంగా టమోటా ముక్కల్ని కూడా తీసుకోవాలండి. ఒక కప్పు టమోటా ముక్కలు తీసుకోవాలి. 2 మీడియం సైజు ఉండే టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలండి. టమోటా అనేది దీనికి చాలా బాగుంటుంది, ఎక్కువగానే తీసుకోవాలండి. సో ఈ విధంగా టమోటా ముక్కలు కొద్దిగా మగ్గాలి. ఇలా మగ్గడానికి ఒక చిటికెడు ఉప్పు వేసి మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా టమోటాని ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే ఫ్రై బాగా మగ్గుతాయండి. ఈ విధంగా ఫ్రై అయిన టమోటా ముక్కల తర్వాత మనం ముందుగా మిక్సీ జార్లోకి 2 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. ఇలా ఈ పచ్చిమిర్చిలోకి కొద్దిగా కొత్తిమీర, అలానే ఒక గుప్పెడు పుదీనా రెబ్బల్ని కూడా వేసుకోవాలి.
ఇవి పేస్ట్ లాగా అవ్వడానికి ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళని కూడా పోసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. ఇలా పక్కన ఉంచేసుకున్న తర్వాత మనం తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. ఇలా ఈ టమోటా ముక్కలు అనేది లైట్గా మగ్గి ఉంటాయి. ఇలా మగ్గిన టమోటా ముక్కల్లో మనం తీసుకున్న క్యారెట్ ముక్కలు అలానే బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఈ ముక్కలు రెండింటిని కూడా వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు అనేది బాగా మగ్గాలి.
ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే ముక్కలు అనేది తొందరగానే మగ్గుతాయండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేకపోతే అడుగంటుతుందండి. ఈ విధంగా ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా దీనిలోకి వేసుకోవాలి. అదేవిధంగా ఈ పేస్ట్ మిక్సీ జార్లో కొద్దిగా ఉంటుంది కాబట్టి ఒక 2 స్పూన్ల నీళ్ళను కూడా పోసుకొని బాగా కలుపుకొని ఈ నీళ్ళను కూడా దీనిలోకి వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి ముక్కలకి పట్టే విధంగా. ఈ పుదీనా పేస్ట్ అనేది పచ్చివాసన పోయే విధంగా ఒక 5 నుంచి 6 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పేస్ట్ బాగా ఫ్రై అయి ఉంటుంది. ఈ అన్నానికి తగ్గట్టుగా మనం ఉప్పును తీసుకోవాలండి. నేను 2 స్పూన్స్ ఉప్పు అనేది వేస్తున్నాను. ఈ ఉప్పు కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో నుంచి నీళ్ళని మొత్తం డ్రైన్ చేసుకొని ఆ బియ్యాన్ని తీసుకోవాలండి. నేను బాస్మతి బియ్యం యూజ్ చేస్తున్నాను. ఇదే ప్లేస్లో మీరు నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు అండి. ఇలా ఈ బియ్యాన్ని ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి నిదానంగా. బియ్యం అనేది విరిగిపోకూడదండి, కొద్దిగా స్లోగా నిదానంగా కలుపుకోవాలి. అదేవిధంగా మనం ఏ గ్లాస్ అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఎసరు పోసుకోవాలండి. నేను 2 గ్లాసుల బాస్మతి బియ్యం తీసుకున్నాను కాబట్టి 3.5 గ్లాసులు వచ్చేసి వాటర్ తీసుకుంటున్నానండి. 3.5 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే మీరు 2 గ్లాసెస్ ఆఫ్ నార్మల్ రైస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇలా తీసుకుని ఆ నీళ్ళు మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని విజిల్ రానివ్వాలండి. 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్కర్లో నుంచి విజిల్ ఆవిరి పోయిన తర్వాత ఇలాగ సర్వ్ చేసి వేడివేడిగా తీసుకొని చూడండి. పుదీనా పులావ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేడివేడిగా మనం కావలసిన వాళ్ళకి కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ సర్వ్ చేస్తే చాలా ఈజీగా అంతే కడుపు నిండా తింటారండి. అండ్ దీనికి స్పెషల్గా గ్రేవీ కూడా చేయాల్సిన పనేమీ ఉండదు. రైతాతో సర్వ్ చేసుకుని ఈజీగా తినేయొచ్చండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ అదేవిధంగా మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను కొత్తగా ఇంకేదైనా వీడియోస్ పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అదేవిధంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you.